hasta Merhaba.

ಅಮ್ಮ ಔಟ್ ಸ್ನಾಕ್ ಬಮ್ಮಿ ಕೇಡಾ ನಾನು ಬೆಟ್ಟಿಕಿದಾ ನಾನು ಬೆಟ್ಟಿಕಿದಾ ನಾನು ಸರ್ ಬೋ ಬಾಬಾ ಅಲ್ಲ ಬೈಕಲ್ ಮೇಲೆ ಬೈಕಲ್ ಮೇಲೆ ಬೈಕಲ್ ಮೇಲೆ ಇಕ್ಕಡಾ ಕೀ ರಾಟ್ಲ ಬೈಕ್ ಆನ್ ಮಾಡ್ ನೀರೇ ಸರ್ ಬೈಕ್ ಗೆಲ್ಲೋ ನೀರೇ ಅಲ್ಲಾ ಅಲ್ಲಾ ಹೋಗು ಅಂತ ಹೇಳಾ ಸರ್ ನಾನು ಅದು ಯಾರು ಕಾಣಲ್ಲ मेरा आला ಅಂತಾಸ್ ವಿಟ್ ಬಿ केमनगर में निर्धनगार अरे ये टाइम में वीडियो एंड पास जनहाल इधर सब गेट प्लीज करेक्ट નામ તો નથી રાઈટુ ને ના રાઈટુ બાપુ એન્ડ મેઈન ડિપાર્ટમેન્ટ કે કદા રેડી સટીગર રેડી બહુ બધી બોલવા દે સર વત્તા કે નું કરન છે ટીક આ ફ્રી કોણ આય ಎಂತ ಮಂದಿದ್ರ నేను ప్రికాషన్స్ విషయంలో ఒక టూ డేస్ బ్యాక్ త్రీ డేస్ బ్యాక్ అంటే ఈ ఈ క్యూ లైన్లు మొత్తం ఆ క్యూ లైన్ అన్నీ మేము చెక్ చేసుకోవడం జరిగింది ఇది అన్ఫార్చునేట్ థింగ్ అక్కడ గోడ ఉంది గోడ ఉంది ఆ గోడ పిల్లర్తో కట్టాడా సిమెంట్తో కట్టాడా బ్రిక్తో కట్టాడా అన్నది ఎవరు కూడా మేము చూసుకోవడానికి నాకు కానీ విషయం ఏంటవుతుందంటే అక్కడ విపరీతంగా వర్షం పడింది మీకు తెలుసు మీరు ఆ టైంలో ఉన్నారు నేను కూడా వర్షంలో తడుచుకునే దర్శనం చేసుకుని వచ్చాను నేనే కాదు పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చిన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా వర్షంలో తడుచుకునే వెళ్ళారు భారీ వర్షం తడుచుకొని వెళ్ళాము ఈ వర్షం నే వర్షం నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చాను ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది గోడ కూలిందని వన్ ఆర్ టూ ఇంజ్యూరీస్ అన్నారు అయినప్పటికీ కూడా నేను వచ్చి చూస్తానని చెప్పి నేను అవుట్ని వచ్చాను అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మేము ఇక్కడే ఉండడం జరిగింది అంటే ఎక్కడ కూడా రెస్క్యూ ఆపరేషన్స్లో కానీ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించడం కానీ ఎక్కడ కూడా మేము చేయలేదు ఇమీడియట్గా క్షతగాత్రలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి మేము పంపించడం జరిగింది మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి ప్లీజ్ మిగతా అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి ఏ టైంలో కన్స్ట్రక్ట్ జరిగింది ఏ స్కీంలో కన్స్ట్రక్ట్ అయ్యింది ఎవరు ఎవరు కాంట్రాక్టరు ఎవరు ఇంజనీరు ఎవరు క్వాలిటీ కంట్రోల్ ఎవరు ఎవరు చేశారు ఎవ్రీథింగ్ మేము ఇందులో ఎంక్వైరీ చేసుకుంటాం ఎందుకంటే ఇక్కడ ప్రాణాలు కోల్పోయాను ఈజీగా వదిలేయాల్సిన అవసరం ఏం లేదు ఇందులో గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది అన్ని కోణాల్లో నుంచి కూడా మేము విచారణ జరుపుతాం ఎవరైతే బాధ్యులు ఉన్నారో బాధ్యులు కఠినంగా శిక్షించే ప్రక్రియ గవర్నమెంట్